ఆ రోజే ఇంట్లోంచి వచ్చేశాను. కన్నతండ్రే కసాయివాళ్లా ప్రవర్తించి ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాడు. ఆత్మాభిమానాన్ని చంపుకుని అక్కడ పడుండలేక ఎవరికీ చెప్పకుండా వచ్చేశాను అని గాద్గాదిక స్వరంతో తన కథ చెప్పి కళ్ళల్లో ఊరిన నీటిని కర్చీఫ్తో తుడుచుకున్నాడు అనురాగ్. అతని కథనం విన్న లాలసకు అతని మీద జాలి కలిగింది. లోకంలో మీ నాన్నలాంటి తండ్రులు కూడా ఉంటారా అని ఆశ్చర్యంగా ఉంది నాకు. నీకు లోకం తెలీదు లాలస. మనుషులు తమ స్వార్థం కోసం బంధాలను కూడా తెంచుకోవడానికి సిద్ధపడుతున్నారు. మానవత్వం నశించిపోతుంది. మంచితనం అడుగంటిపోతుంది నానాటికి. అలా తెగిన గాలిపటంలా దేశం మీద పడ్డ నాకు మీ డాడీ దయవలన ఒక నీడ దొరికింది. ప్రేమమయ్యైన నీ ప్రేమామృతం లభించింది. కొంతలో కొంత మనసు శాంతించింది. అయినా తమ్ముళ్ళు, చెల్లాయి రాజీ గుర్తుకొస్తే మనసంతా కలిచివేసినట్లుగా ఉంటుంది. బహుశా రాజీ మెడలో ఉరిత్రాడు బిగించే ఉంటాడు మా నాన్న. పోనీలే, ఇప్పుడు ఆ విషయాలన్నీ తలుచుకుని బాధపడ్డం ఎందుకు, ఊరుకో. ఎవరి తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అంది ఓదార్పుగా లాలస. ఊరుకోక చేయగలిగేదేముంది? అసమర్థుణ్ణై ఇంటి నుంచి వచ్చానే గాని రాజీని తండ్రి బారి నుంచి తప్పించలేకపోయాను. తల్లిలేని పిల్లలకు అండగా నిలవలేకపోయాను. గాలి ఎటు వీస్తే అటు కొట్టుకుపోవడం అలవాటు చేసుకున్నాను. ఇంకేం సాధించగలను అని తనలో తాను నిరుత్సాహంగా నిట్టూర్చాడు అనురాగ్. రాగ్, నీ మూడు పాడైపోయింది, పద అటు ఎక్కడికైనా కాసేపు తిరిగొద్దాం అని బలవంతంగా లేవదీసి కారులో బయటకు తీసుకుపోయింది లాలస. రోజులు గడుస్తున్నాయి. లాలస నానాటికి అతనికి చేరువవుతోంది. మునుపుటంతటి కటువుగా ఉండడం లేదు. అతని పట్ల ప్రేమగా చనువుగా వ్యవహరిస్తోంది. ఎంతో ఇష్టాన్ని ప్రేమను ప్రదర్శిస్తోంది. లాలస ప్రేమ పొందడం తన అదృష్టంగా భావిస్తూ అద్భుతమైన అనుభూతుల కడలిలో కరిగిపోతున్నాడు అనురాగ్. సంతోషంగా ఉన్నప్పుడు రోజులు ఎంత వేగంగా గడుస్తాయో మనకే తెలీదు. రాగ్, నీకో మాట చెప్పాలి. ఒక క్షణం తటపటాయించింది లాలస. ఏ విషయంలోనూ సంకోచం, సిగ్గు, నదురు బెదురు లేకుండా మాట్లాడే లాలస తటపటాయించడం అనురాగ్కు ఆశ్చర్యమనిపించింది. ఏంటి లాలస అని కుతూహలంగా అడిగాడు అనురాగ్. నేను నెల తప్పాను. 3 నెలల నుంచి నాకు పీరియడ్స్ ఆగిపోయాయి. మొదటి నెల మెన్సెస్ రాకపోవడంతో ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. రోజులు గడిచాయి. మళ్లీ మాత్ర వేసుకునేసరికి రెండో నెల దాటిపోయింది. శారీరకమైన బాధ తప్ప ఫలితం కనిపించలేదు. ఇప్పుడు నాకు 3 నెలలు నిండాయి అని అంటున్న లాలస కంఠంలో విచారం, బాధ స్పష్టమైంది. అనురాగ్ ఒక్క క్షణం ఆనందంతో పరవశించాడు. సంతోషంతో, లాలస, నిజంగా నువ్వు తల్లివి కాబోతున్నావా? ఉక్కిరిబిక్కిరవుతూ అరిచాడు. లాలస ముఖం చిట్లించింది అసహ్యంగా.
ఏంటంత సంబరపడుతున్నావు? ఎవరెస్టు శిఖరం ఎక్కినట్లు? నాకు నెల తప్పితే నీకు సంతోషమేమిటి అంది చిరాగ్గా. ఆ మాటలకు ఖిన్నుడయ్యాడు అనురాగ్. లాలస, మనకు అని అనబోతున్న అతని మాట పూర్తి చేయనివ్వలేదామె. మనం కాదు, నువ్వు వేరు నేను వేరు కఠినంగా అంది లాలస. అనురాగ్ కంఠం ఠక్కున మూగబోయినట్లయింది. ఆమె వైపు పాలిపోయిన వదనంతో చూడసాగాడు. ఇది నా సమస్య. నా యవ్వనం కాపాడుకోవాలి. నా కన్యత్వం దక్కాలి. అందుకే నేను అబార్షన్ చేయించుకోవాలి. లాలస, నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? ఎస్, నేనే నిర్భయంగా చూసిందామె. నువ్వు కన్యవా? అసహ్యం ఉట్టిపడే స్వరంతో అన్నాడు అనురాగ్. కాదా? నాకింకా పెళ్లి కాలేదు. పెళ్ళయ్యేదాకా నేను కన్యనే. అతనికి భూమి ఆకాశం ఒకటవుతున్నట్లుగా అనిపించింది. లాలసను కొత్త వ్యక్తిని చూసినట్లు చూశాడు అనురాగ్. అనవసరంగా గోల పెట్టకు, నేను హాస్పిటల్లో అడ్మిట్ కావాలి. అన్యాయం లాలస. ఏది అన్యాయం? అయినా నన్ను అలా పిలవద్దిక నుంచి, అమ్మాయిగారు అని పిలువు అని తీవ్రంగా చూసింది లాలస. అతనికి కోపం బుస్సున పొంగింది. ఆమె తిరస్కారానికి, తల బిరుసుతనానికి ఈడిచి చెంపలు పగలగొడదామా అన్నంత కసి కలిగింది. అయినా సహనంతో అణుచుకున్నాడు. అబార్షన్ ఎందుకు? మనం పెళ్లి చేసుకుందాం. మీ డాడీకి తాత కాబోతున్నాననే వార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరిపోతున్న ఆశల దీపంలో నూనె పోసుకుని వెలిగించుకోవాలన్న ఆరాటం అతనిలో స్పష్టంగా గోచరిస్తోంది. అసలు లాలస ఆ విధంగా మాట్లాడగలదని అతను ఎప్పుడూ ఊహించలేదు. లాలస మాత్రం అతని వంక నిర్లక్ష్యంగా కోపంగా చూసింది. మనకి పెళ్ళా? అబ్జర్డ్. ఏం, నన్ను ప్రేమించానన్నావే? అయితే పెళ్లి చేసుకోవాలా? ఆ ఉద్దేశం లేనప్పుడు నాతో ప్రేమాయణం ఎందుకు సాగించావు? ఉక్రోషంగా అడిగాడు. ప్రేమ వేరు, పెళ్లి వేరు. ప్రేమ సరదా కోసం, పెళ్లి జీవిత సుఖం కోసం. అసలు నన్ను పెళ్లాడాలంటే ఎన్ని అర్హతలుండాలో తెలుసా? అందచందాలు, రవ్వంత అమాయకత్వంతో పాటు నన్ను సుఖభోగాల్లో ముంచెత్తగలిగిన ఐశ్వర్యం పుష్కలంగా ఉండాలి అంది దర్పంగా. చాలా దారుణం. ఉన్న ఐశ్వర్యం చాలదా? ఇది నా ఆస్తి. మా నాన్నగారు నా కోసం సంపాదించి పెట్టింది. పూటకు తికాణలేని వాడివి, రూపాయి డబ్బులు ఏం సంపాదించలేని వాడివి, నీతో నాకు పెళ్ళేమిటి? లాలసా! అతని కంఠం కంగుమంది కోపంతో. ఎందుకలా గొంతు చించుకుంటావు? ఇన్నాళ్ళు ప్రేమ పేరుతో నాతో తిరిగింది సరదా కోసం. నీతో తిరిగినంత మాత్రాన పెళ్లి చేసుకోవాలని రూలుందా? అలా అయితే నాకు ఎందరో బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరితోనూ సరదాగా తిరిగాను. వాళ్ళందరినీ పెళ్లి చేసుకునేటట్లయితే ఈ పాటికి మా నాన్నగారికి ఓ డజను మంది అల్లుళ్ళుండేవారు అని హేళనగా అంది. షటప్! 12 మంది బాయ్ ఫ్రెండ్సా? నువ్వు ఆడదానివా లేక సెక్స్ రాక్షసువా? You dirty rogue! Boy friends అంటే అందరితో కూలికాననుకుంటున్నావా? నీకంటే ముందు మా లెక్చరర్ శ్రీనివాస్తో తిరిగాను. అతనొక్కడే నాకు ముఖ్యమైన ఫ్రెండు. అతను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళాడు. నువ్వు చేరావు. ఎంతో అందంగా ఉన్నావని సరదాగా నీతో తిరిగాను, అంతే.
ఆమె మాటల ధోరణి, ఆ నిర్లక్ష్య వైఖరి అతనిలో మరింత అసహ్యం కలిగించింది. కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఈడ్చి చెంపమీద చెళ్ళుమని కొట్టాడు. పచ్చని చెంప ఎర్రగా కందింది. లాలసా, నువ్వు నన్నోసారి చెంపదెబ్బ కొట్టావు. అది నీ పొగరుకి, నీ ఐశ్వర్య మదానికి, నువ్వు పెరిగిన అదుపులేని పెంపకానికి, అహంభావానికి గుర్తు అని సరిపెట్టుకున్నాను. ఈ దెబ్బ ఎందుకో తెలుసా? నిన్ను సరిదిద్దడానికి, దారి తప్పిన నిన్ను దారిలోకి తేవడానికి, జీవితమంటే బొత్తిగా జాగ్రత్త లేని నీ విశృంఖలత్వానికి. లాలస, మనం ప్రేమికులం, ఇలా అసహ్యంగా మాట్లాడుకోవడం ఏమైనా బావుందా? నీ పొగరు తగ్గించుకుని మామూలు మనిషివిగా నిన్ను క్షమించి నా దాన్ని చేసుకుంటాను. జాలిగొలిపేలా అర్థించాడు అనురాగ్. పడగమీద దెబ్బతిన్న నాగిల్లా కసిగా చూసింది లాలస. ఎర్రగా కందిన లేత చెంపను అరచేత్తో రుద్దుకుంటూ, నన్ను కొడతావా? ఎంత ధైర్యం! నేను కట్టే చీర విలువ ఎంతో తెలుసా? నీ బ్రతుకంతా. నా కాస్మెటిక్స్ విలువ నీ జీతమంతా. నా ఇంట్లో నౌకరు నువ్వు, నన్ను పెళ్ళాడతావా? ఎంత తెగింపు నీకు! ఆఫ్టరాల్ ఒక గుమస్తాగాన్ని చేసుకోవాల్సిన దౌర్భాగ్యం నాకింకా పట్టలేదు అంది. ఒక్కో మాట అతని మనసును తూట్లు పొడుస్తున్నాయి. నన్ను మరిచిపో, పెళ్లి మాట ఇంకెప్పుడు ఎత్తకు. లాలసా, కాదు, అమ్మాయిగారు అని పిలువు, లేదా ఈ క్షణమే నీ ఉద్యోగం ఊడిపోతుంది. మళ్ళీ రోడ్డు మీద నిలబడతావు, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు. లాలసా, నీలో ఇంత కఠినత్వం ఎక్కడ దాగుంది? ఈ సంగతి మీ డాడీకి తెలిస్తే? నువ్వు చెప్తావా? సిగ్గులేదు? నన్ను బ్లాక్మెయిల్ చేసి పెళ్లాడతావా? అది ఇంపాసిబుల్. చౌకైనా సిద్ధపడతాను గాని నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లాడను. దీన్ని మొండితనమంటారు. నాకదే ఇష్టం, నా దారికి అడ్డు తప్పుకో. కాదని అసహించుకుంటున్నావు, కానీ నిన్నటిదాకా నాతో అంత ప్రేమగా ఎలా గడిపావు? అదా, నీలో ఆ ముద్దబ్బాయితనం నాకు నచ్చింది. నేను తిట్టినా కొట్టినా చీకొట్టినా సహనం ప్రదర్శించావు. అందుకే నువ్వు నాకు నచ్చావు. ఫ్రెండ్షిప్ చేశాను. అమాయకంగా అందంగా మగసిరి గలవాడిగా కనిపించి ఆకర్షించావు. నీతో తిరగాలనిపించింది, తిరిగాను, సరదా తీర్చుకున్నాను, అంతే. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. లాలసా అన్నాడు దీనంగా. అదిగో, అలా ఆడపిల్లల సెంటిమెంటల్ ఫూల్లా ఏడ్చి నాలో అసహ్యాన్ని పెంచకు. ఇప్పుడేం కొంప మునిగిపోయింది? నేను అబార్షన్ చేయించుకుంటాను, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటాను. ఆ తర్వాత మనం మళ్ళీ ఫ్రెండ్స్ మాదిరి ఉందాం. అంతేగాని వెధవ సెంటిమెంట్స్తో నన్ను కట్టిపడేయాలనుకోకు. అంటే మళ్ళీ నన్ను ఆటబొమ్మలా ఆడుకుంటావా? ఛ, అది వ్యక్తిత్వం లేని ఆడపిల్ల అనాల్సిన మాట. నువ్వు మగసిరిగల మగాడివి, అలా అనకూడదు. నువ్వలా ఏడుస్తూ దీనంగా మాట్లాడితే నా మనసు మారదు కదా, అసహ్యం కలుగుతుంది. అనురాగ్ ఏమీ మాట్లాడలేదు. ఆమె మాటలు మనసును ముక్కలు చేస్తున్నాయి. హృదయం కుంపట్లో పెట్టి కాల్చినట్లు బాధగా ఉంది. అంతా మర్చిపో. అనవసరమైన సెంటిమెంట్లు, సిద్ధాంతాలు, కట్టుబాట్లు అంటూ నన్ను వేధించక నా సిద్ధాంతం ప్రకారం నన్ను బ్రతకని.
లాలస, నిజంగా నీకు మనసు లేదు. పైకి ఎంత అందగత్తిగా కనిపిస్తావో లోలోపల నీ మనసు అంత వికృతమైంది. అసలు నువ్వు అర్థం కాని ప్రశ్నవు. అవును, నేను నేనే, ఎవరికీ అర్థం కాను. రైలు ప్రయాణంలో కలిసిన వ్యక్తులు ఎవరూ ఎవరికీ అర్థం కావలసిన అవసరం లేదు. ఇది అంతే. అయినా చెబుతాను విను. ఈ లోకం ఎంత అందమైందో ఈ బ్రతుకు అంతకంటే అందమైంది. ఇది అందాల హరివిల్లు. ఈ వెన్నెల వెలుగుల్లో ఎవరికి అంత సుఖభోగాలు దొరికితే అంతా దక్కించుకోవాలి. దానికి నియమాలు నీతులు అనవసరం. నువ్వు రాతి మనిషిలా ఆలోచిస్తావు, అందుకే నీ గుండెకు గాయమైంది. నువ్వు ఇలాగే ఉంటే ఈ లోకంలో మంచినీళ్లు కూడా పుట్టవు, మంచి తిండి దొరకదు, బ్రతుకు దుర్లభమవుతుంది. చిత్రమైన ఆమె మనస్తత్వం అతనికి బొత్తిగా బోధపడ్డం లేదు. రాగ్, ఇక మన మధ్య ఏమీ లేదు. జరిగిందంతా మంచి కాలానుకుని మర్చిపో. తిరిగి నేను నీకు అమ్మాయి గారిని. నువ్వు మితిమీరి ప్రవర్తిస్తే నా మార్గం నాకుంది. తెగబడతాను, తిరగబడతానో, ఏం చేస్తానో నాకే తెలీదు. గుడ్ బై అని ముందుకు సాగిపోయింది లాలస. చీకట్లో రోడ్డు మీద ఒంటరిగా పిచ్చిచూపులు చూస్తూ ఉండిపోయాడు అనురాగ్. ఆ రాత్రి అనురాగ్ మంచం మీదకు చేరాక లాలసను గుర్తుకు తెచ్చుకుని నవ్వుకున్నాడు. అదే పనిగా కాసేపు పిచ్చి నవ్వు నవ్వుకున్నాడు. తర్వాత నవ్వు దుఃఖంగా మారింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. గుండెల్లో ఆరని మంటలు చెలరేగాయి. వెచ్చని కన్నీళ్లు చెంపల మీదుగా జారి దిండు మీద పడి ఇంకిపోయాయి. లాలస, ఎంత దగా చేశావు! తీయగా హాయిగా సాగుతుందనుకున్న జీవితాన్ని ముళ్లకంచెలపాలు చేశావు. ఇన్ని నాళ్ల ప్రేమను మమతను తృణీకరించావు. ఎందుకు ఎందుకిలా నాతో సరాగాలాడి చివరకు నడి సముద్రంలో ముంచేశావు? ఏమిటి జీవితం? చివరి వరకు కన్నీళ్లేనా? సుఖం సంతోషం మిగలకుండా దుఃఖమే మిగులుతుంది. దీన్ని ఏమనుకోవాలి? ప్రారబ్ధమనుకోవాలా? ఈ బ్రతుకింతేనని సరిపెట్టుకోవాలా? నో, తాను సరిపెట్టుకున్నా తన మనసు సరిపెట్టుకోలేదు. ఈ మనసు ఎన్నో ఆశల మేడల్ని కట్టుకుంది. అందమైన హరివిల్లులాంటి జీవితాన్ని కోరుకుంది. లాలస తన ప్రాణంగా హృదయంగా ఎంచి తీయని కలలు కంది. ఆ స్వప్నాలు కరిగిపోయాయి. ఆ ఆశల మేడలు కూలిపోయాయి. ఇంకెలా సరిపెట్టుకోవడం? లేదు, మనిషికి మనసుకు అదే తేడా. మనిషి అందని వాటిని వదులుకోవడానికి రాజీ పడతాడు. కాని మనసు అలా కాదు. తాను ఆశించింది దొరక్కపోతే సర్దుకుపోలేదు. కొన్నాళ్లు ఆరాటపడుతుంది, తపిస్తుంది, నీరసంతో మూలుగుతుంది. కాలగమనంలో ఎప్పటికోగాని అది ఒక క్రమపద్ధతికి చేరుకోలేదు. పగిలిన గుండెను అరచేత పెట్టుకుని పయనించాలి. ఎక్కడికి? తన పయనానికి గమ్యం లేదు. తీరం తేలిని ప్రయాణం తనది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ పరిసరాల్ని మరిచిపోవాలి. లాలసను, ఆమెతో గడిపిన జీవితాన్ని పీడకలలా మరిచిపోవాలంటే వేగంగా ముందిక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతూ రావుగారికి చెప్పాలా? ఎందుకు వెళ్ళిపోతున్నావని ఆయన అడిగితే సమాధానం ఏమని చెప్పాలి? నీ కూతురు నన్ను దగా చేసింది, నా మనసుతో ఆడుకొని ముక్కలు చేసిందని చెప్పాలా?
ఎందుకివన్నీ? వెళ్ళిపోతున్న వాడికి అవన్నీ అనవసరం అని అనుకున్నాక పక్క మీద నిలవలేకపోయాడు. లేచి సూట్ కేసులో తన బట్టలు వస్తువులు సర్దుకున్నాడు. ఉన్నపళంగా వెళ్ళిపోవడమే మంచిదనిపించింది. కానీ ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించుకోలేదు. ముందు ఈ ఇంట్లోంచి బయటపడాలన్న ఆరాటం అధికమైంది. సూట్ కేసు తీసుకుని బయటకు నడిచాడు అనురాగ్. రావుగారు క్యాంపు నుంచి తిరిగొచ్చారు. వస్తూనే అనురాగ్ కనిపించకపోయేసరికి అతను ఎక్కడికెళ్లాడు అని నౌకర్లను ప్రశ్నించాడు. వాళ్ళు మాకు తెలియదు బాబూ అని సమాధానమిచ్చారు. కూతుర్ని పిలిచి అడిగారు. లాలస, అనురాగ్ ఏమయ్యాడు? నువ్వెక్కడికన్నా పంపించావా? ఏమో డాడీ, నాకు తెలీదు అంది అతి సామాన్యంగా. రావుగారికేమీ పాలుపోలేదు. ఇంతలో నౌకరొచ్చి, అయ్యగారు ఆయన గది ఖాళీగా ఉందండి, వస్తువులేమీ లేవు అని చెప్పాడు. ఆ మాటలు వింది లాలస. కానీ ఆ విషయం అంత పట్టించుకోదగ్గది కాదు అనుకుంది. కానీ మనసులో మాత్రం పిరికి వెధవ, వెధవ సెంటిమెంట్స్తో పారిపోయాడు. లక్షణమైన ఉద్యోగం వదులుకుని రోడ్డును పడ్డాడు. పోని పీడ వదిలింది. ఎదురుగా ఉన్నంతకాలం తనను వేధించుకుని తింటాడు. కన్నీళ్లు కారుస్తాడు బేలగా. మగాడు ఏడిస్తే తనకు తెలియని కోపం వస్తుంది. డాడీ ఏమనుకున్నా తనకు మాత్రం పెద్ద రిలీఫ్ అని చాలా సంతోషపడింది లాలస. తమాషాగా ఉందే, చెప్పా చేయకుండా అతను ఎక్కడికెళ్ళినట్లు అని రావుగారు ఆశ్చర్యపడ్డాడు. పోనీయండి డాడీ, అలాంటి వాళ్ళు ఎప్పుడైనా వెళ్లేవాళ్లే. అది కాదు లాలస, ఇక్కడ అతనికి ఏం లోటు జరిగిందని చెప్పకుండా వెళ్ళిపోయాడు. మంచి కుర్రాడు, చాకులా నమ్మకంగా పనిచేస్తున్నాడని సంతోషపడ్డాను. అతనుంటే నాకు చాలా రిలీఫ్ దొరికేది. ఆయన కంఠంలో ఒక నమ్మకమైన వ్యక్తిని, ఆత్మీయుణ్ణి పోగొట్టుకున్న బాధ వ్యక్తమవుతోంది. డాడీ, ఇక ఆ విషయం మర్చిపోతారా? అతను మనకు బంధువా వెళ్ళిపోయాడని బాధపడ్డానికి? కృతజ్ఞత లేకుండా అతను చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఏదైనా మంచి ఉద్యోగం వచ్చిందేమో, అందుకే అవసరం తీరింది వెళ్ళిపోయి ఉంటాడు. అతని గురించి ఆలోచించి బుర్ర బద్దలు చేసుకోవడం నాకు నచ్చదు, చిరాగ్గా అంది లాలస. రావుగారు దీర్ఘంగా నిట్టూర్చాడు. అతను మనకేమీ కాకపోయినా బంధువు కన్నా ఎక్కువే అనుకున్నాను. కానీ అనురాగ్ అలా చేస్తాడని నేను ఎప్పుడూ ఊహించలేదు. నా అనుమానమంతా నీ మీదేనమ్మా. వాట్? లాలస కనుబొమ్మలు ముడిచింది ప్రశ్నార్థకంగా. నువ్వతన్ని ఆవేశంగా తిట్టుంటావు. డాడీ, అనవసరంగా నా మీద నిందలు వేయకండి. నాకేం తెలీదు. లేదమ్మా, నువ్వు నా దగ్గర దాస్తున్నావు. నీతో కూడా ఎంతో చనువుగా ఆత్మీయంగా ఉండేవాడు. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా దొంగచాటుగా ఎందుకు వెళతాడు? నేను ఇంట్లో లేను కాబట్టి నాతో చెప్పే అవకాశం లేదు. నువ్వున్నావు కదా, నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే నువ్వే అతన్ని ఏదో కఠినంగా అని బాధించుంటావు. అసలే మెత్తని మనసు అతంది. పాపం మనసు కష్టపెట్టుకుని వెళ్ళిపోయాడు అని వెళ్ళిపోయిన అనురాగ్ మీద సానుభూతిని ప్రకటించారు. డాడీ తన మీద నిందలేయడం లాలసకు కోపంతో పాటు చిరాకు కలిగించింది. డాడీ, మీరు నా మాటలు నమ్మడం లేదు కదూ? ఓకే, నేనే అతన్ని తిట్టి పంపించేశాను, సరేనా అని విసురుగా తలెగరేసి రోషంగా వెళ్ళిపోయింది లాలస.
రావుగారు మరొకసారైతే కూతురి కోపాన్ని కరిగించే ప్రయత్నం చేసేవారు. కానీ అనురాగ్ వెళ్ళిపోవడం ఆయన్ని కుంగదీస్తోంది. అందుకు కారణం లాలసేనని అతని నమ్మిక. అందువలన కూతురు కోపంగా వెళుతున్నా ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయారు. కాలగమనంలో ఎన్నో రోజులు చకచకా దొర్లిపోతున్నాయి. రావుగారు లాలసకు పెళ్లి చేయాలని మంచి సంబంధం చూశారు. అబ్బాయి డాక్టరేట్ తీసుకున్నాడు. వెనక ముందు ఎవరూ లేరు. ఆస్తి కూడా బాగానే ఉంది. అన్నింటినీ మించి పెళ్లికొడుకు అనిల్ మంచి అందగాడు, మాటకారి. అతనిలో ఆ చలాకీతనం రావుగారికి బాగా నచ్చింది. తన కూతురికి ఇతను ఈడు జోడు సరిపోతాడని ఆ సంబంధం చెయ్యాలని ఆయన నిర్ణయించుకున్నారు. అనిల్ని తన ఇంటికి ఆహ్వానించి తీసుకొచ్చారు రావుగారు. లాలస అని ప్రేమగా కూతుర్ని పిలిచారు. What daddy అంటూ రివ్వున గదిలోంచి హాల్లోకి దూసుకొచ్చిన లాలస సోఫాలో కూర్చున్న కొత్త వ్యక్తిని చూసి ఒక్క క్షణం విస్మయంగా చూసింది. ఆమె గదిలోంచి బయటకు రాగానే కళ్ల ముందు మెరుపుతీగ మెరిసినట్లయింది అనిల్కు. ఆమె సౌందర్యానికి అబ్బురపడ్డాడు. తొలిచూపులోనే లాలస అతనికి అమితంగా నచ్చింది. రాపాపా, ఇతను అనిల్, డాక్టరేట్ తీసుకున్నాడు, చాలా మంచివాడు అని అనిల్ వంక చూస్తూ చిరునవ్వు నవ్వి నా బంగారు తల్లి లాలస అని ఒకరికొకరికి పరిచయం చేశారు రావుగారు. అనిల్ చిరునవ్వుతో నమస్కారం అన్నాడు. లాలస తడబాటు పడినా వెంటనే సర్దుకుని ప్రతి నమస్కారం చేసి తండ్రి పక్కనొచ్చి కూర్చుంది. ఆమె నడకలోని వయ్యారం, ఆ స్టైల్ అతన్ని అమితంగా ఆకట్టుకున్నాయి. రావుగారు ప్రేమగా కూతురి తల నిమురుతూ నీకో విషయం చెప్పాలమ్మా అన్నారు. ఏంటి డాడీ? నెమ్మదిగా అడిగింది లాలస. అలా అడుగుతూనే క్రీగంట అతన్ని ఒకసారి పరిశీలనగా చూసింది. మంచి ఆకర్షణీయమైన రూపం, బలమైన శరీరం, కోర మీసం. ఇతను చాలా బావున్నాడు అనిపించింది లాలసకు. అనిల్, అమ్మాయికి ఇంకా సంగతులేమీ చెప్పలేదు. పర్వాలేదు, చెప్పండి. చదువుకున్న వాళ్ళం, ఆ మాత్రం అర్థం చేసుకోగలం. మందస్మిత వదనంతో అనిల్ లాలస వంక చూశాడు. తండ్రి మాటలు, అపరిచిత వ్యక్తి అయిన అనిల్ మాటలు లాలసకి ఏదో కొత్త అర్థాల్ని విప్పి చెబుతున్నట్టుగా అనిపించి ఆమెకు కూడా విషయమేమిటో తెలుసుకోవాలని కుతూహలం అధికమైంది. ఏంటి డాడీ, ఈయన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నీకు పరిచయం చేద్దామని నేనే తీసుకునొచ్చాను. ఎందుకు? నాకు తెలియకుండా మ్యారేజ్ ప్రపోజల్స్ లాంటివా? తాను ఊహించినట్లు అనిల్ పెళ్ళికొడుకు అనగానే లాలసకు రవ్వంత సిగ్గు కలిగింది. అది క్షణికమే. రావుగారు, నేను మీ అమ్మాయిని చూసిన ప్రథమ క్షణంలోనే మెచ్చాను. ఇక ఆవిడిదే ఆలస్యం. చనువుగా లాలస కళ్ళలోకి చూసి నవ్వుతూ అన్నాడు అనిల్. రావుగారు తృప్తిగా లాలస వంక చూస్తూ, ఈ పసిడి బొమ్మ ఎవరికైనా నచ్చుతుంది అని గర్వంగా అనుకున్నారు. మరి నీ సంగతేమిటమ్మా, ఆ అబ్బాయికి నువ్వు నచ్చావట అన్నారు నవ్వుతూ. డాడీ, మీకన్నీ తొందరే, నాతో ముందుగా ఎందుకు చెప్పలేదు? ఆయన నన్ను చూస్తానికొస్తాడని నాకు తెలీదు. ఆయన రూపం నాకు నచ్చింది. కానీ మనసులు విప్పి మాట్లాడుకుంటేనే గాని ఒకరికొకరం అర్థం కాము. పెళ్లి చేసుకునేందుకు ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకోవడం మంచిది.
ఓకే పాప, అలాగే ఆయనతో కాసేపు మాట్లాడు, లేదా కారులో అలా కాసేపు బయటకు వెళ్ళి వస్తారేమో వెళ్ళండి. మీ మనసులు కలిస్తే సంతోషిస్తాను. త్వరలో ముహూర్తం పెట్టిస్తాను అని అనిల్, ఆ అమ్మాయి ఉద్దేశం గ్రహించావు కదా, నాకెలాంటి అభ్యంతరం లేదు. బయటికెళ్తారేమో వెళ్ళండి, కారు రెడీగా ఉంది అన్నారు. ఆమె ఉద్దేశం సరైందే. పెళ్లి చేసుకున్నాక కలిసి కాపురం చేయవలసిన వాళ్ళు ఒకరి టేస్టులు ఒకరు ముందుగా తెలుసుకోవడం మంచిది. నాకు అభ్యంతరం లేదు అని అనిల్ ఉత్సాహంగా అన్నాడు. ఏమ్మా అంటూ ఇక కూతురి జవాబు కోసం చూశారు రావుగారు. ఓకే డాడీ, మేమలా కాసేపు పార్కు దాకా వెళ్ళొస్తాం, కమాన్ అనిల్ గారు అని కారు తాళాలు అందుకొని చనువుగా నవ్వుతూ ముందుకు కదిలింది లాలస. అనిల్ ఉత్సాహభరితంగా ఆమెను అనుసరించాడు. వాళ్ళిద్దరూ అలా పక్కపక్కన నడుస్తుంటే కన్నుల పండువులా అనిపించింది రావుగారికి. లాలస కారును గేటు దాటి రోడ్డు మీదకెక్కించింది. ఆమె డ్రైవ్ చేస్తోంది. అనిల్ ఆమె పక్కన కూర్చున్నాడు. దాదాపుగా ఆమెను తాకుతున్నట్టుగా కూర్చున్నాడు. అతని స్పర్శ ఆమెకు వెచ్చగా హాయిగా తగులుతుంటే గమ్మత్తుగా అనిపిస్తోంది. అనిల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. లాలస, నీకు కారు నడపడం బాగా వచ్చుననుకుంటాను. మన మధ్య పెద్దగా పరిచయం లేదు. పేరుతో పిలుస్తారేమిటి? పరిచయం లేకపోవడం ఏమిటి? మీ డాడీ చాలాసేపు కిందటే పరిచయం చేశారు. పైగా నిన్ను చూసిన తొలి క్షణంలోనే నా హృదయం తీయగా స్పందించింది. నిన్నే పెళ్లి చేసుకోవాలని గట్టిగా మనసులో అనుకుంటున్నాను. నా రూపం నీకు నచ్చిందన్నావు, thanks. కానీ కొన్నాళ్ళు పోతే నా చేష్టలింకా నచ్చొచ్చు. చప్పున అతని కళ్ళలోకి చూసింది లాలస. చిలిపిగా నవ్వుతున్నాడు అనిల్. ఎందుకో అతని చనువుకు ధైర్యానికి ఏమీ అనలేకపోయింది లాలస. పైపెచ్చు ఎప్పుడూ లేంది సిగ్గు ఆవరిస్తున్నట్టుగా అనిపించి చూపులు మరల్చుకుంది. నా చొరవకు కోపంగా ఉందా? ఆమె చేతిమీద చేయి వేసి చిన్నగా నొక్కాడు. లాలసకు గుండె జలదరించినట్లయింది. ఏదో తెలియని మైకం నరనరానా పాకినట్లయింది. తెలియని తీయని అనుభూతి మనసంతా నిండుకుంది. ఆమె మనసులోని కోరికల్ని ముఖం ద్వారా కళ్ల ద్వారా గ్రహించిన అనిల్ మరి కాస్త ముందుకొంగి మరో చెయ్యి ఆమె నడుం చుట్టూ వేసి మెత్తగా తన వైపుకి ఒత్తుకుంటూ ఆమె లేత బుగ్గల్ని చటుక్కున ముద్దు పెట్టుకున్నాడు. విద్యుత్తు ప్రవహించినట్లయింది లాలసకు. చప్పున సడన్ బ్రేక్తో కారుని రోడ్డు వారగా ఆపేసింది లాలస. ఆమె నుంచి దూరంగా జరిగి కూర్చున్నాడు అనిల్. I love you అని చిరునవ్వుతో అంది లాలస. అనిల్ ముఖంలో 1000 దీపాల కాంతులు వెల్లివిరిశాయి. మాటామాటా కలుపుకున్నారు. గంటసేపు మనసులు విప్పి మాట్లాడుకున్నారు. ఒకరిని ఒకరు మెచ్చారు. డాడీ, నాకతను నచ్చాడు అని లాలస తన అభిప్రాయం చెప్పింది తండ్రితో. రావుగారు బోలెడు సంబరపడిపోయాడు. మంచిది పాప, నీకతను నచ్చడం నిజంగా నీ అదృష్టమే. ఏ బాదరబందీ లేని ఒంటరివాడు, పైగా ఇల్లరికం వస్తానంటున్నాడు. నాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారు? మీరిద్దరూ కళ్ళెదురుగా ఉంటే అంతకంటే కావలసిందేముంది? శాస్త్రులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తాను అన్నారు సంతోషంగా. తీయగా నవ్వుకుంటూ సమ్మతంగా తలూపింది లాలస.
అనిల్కు లాలసకు పెళ్లి నిశ్చయమైంది. లాలసకు పట్టరాని ఆనందంగా ఉంది. అనిల్ను తలచుకుంటే ఎద జల్లుమంటోంది. మంచి అందగాడు, సరసుడు, చలాకీతనం, చురుకుతనం ఉన్నవాడు. తాను ఇష్టపడే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అనిల్తో తనకు పెళ్లి జరిగితే జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుందని తృప్తిగా ఉందామెకు. పెళ్లి దగ్గర పడుతోంది. కూతురు పెళ్లి దర్జాగా తమ అంతస్తుకు తగినట్లు గొప్పగా చెయ్యాలని రావుగారు చాలా తాపత్రయపడుతున్నారు. అనిల్ కూడా రావుగారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారింట్లో ఒక మనిషిలా కలిసిపోయాడు. రావుగారి కోరిక మీద అనిల్ మకాం కూడా వారింట్లోకి మారింది. పెళ్లి పనులు చకచకా సాగుతున్నాయి. రావుగారికి కోట్ల ఐశ్వర్యముంది. డబ్బుకు కొదవలేనప్పుడు పనులు వాటంతటా అవే జరిగిపోతాయి. రావుగారు కూతుర్ని అనిల్ని పిలిచి కొంత డబ్బిచ్చి, మీకు కావలసిన పెళ్లి బట్టలు తెచ్చుకోండి. అనిల్, ఇదంతా నేటి నుంచి నీ ఆస్తనుకో. మొహమాట పడకుండా మంచి మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకో. అలాగే లాలస టేస్టుకు తగిన చీరలు సెలెక్ట్ చేసి పెట్టు అని షాపింగ్కు పంపించాడు. లాలస, అనిల్ కారులో షాపింగ్కు బయలుదేరారు. ఆ నగరంలో అతి ఖరీదైన బట్టల షాపుకు వెళ్లి తమకు కావలసినవి కొనుక్కున్నారు. ఇద్దరూ ఇద్దరే అన్నట్టు డబ్బును లెక్క పెట్టుకోకుండా మంచి మంచి ఖరీదైన సూట్లు, చీరలు సెలెక్ట్ చేసుకున్నారు. తిరిగి ఇంటికొచ్చేటప్పుడు అనిల్ అన్నాడు, లాలస, మన పెళ్లి నిశ్చయమైనప్పటి నుంచి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు? ముసిముసిగా నవ్వుతూ అడిగింది లాలస. ఈ అందాల బొమ్మ త్వరలో సొంతం కాబోతుంటే ఆనందంగా ఉండదా? ఏమో, నాకేం తెలుసు, అమాయకంగా కళ్ళు తిప్పుతూ నవ్వింది లాలస. అవును పాపం, నీకేం తెలీదు, పసిపిల్లవు కదూ, వెక్కిరింపుగా నవ్వాడు అతను కూడా. కాసేపు ఎక్కడైనా గడిపి వెళదామా? అలాగే, ఎక్కడికి వెళదాం? ఈ సంధ్యా సమయంలో పార్కులైతే బావుంటుంది. పార్కులో జనసంచారం ఎక్కువగా ఉంటుంది. ఉంటే మనకేం? ఏకాంతంలో ఈ కాంతతో ఊసులాడ్డానికి అది అనువైన స్థలం కాదని నా అభిప్రాయం. అబ్బా ఆశ! నాలుక బయటపెట్టి వెక్కిరించింది. ఏం, నీకు ఆశ లేదా? కవ్వింపుగా అన్నాడు అనిల్. ఆసున్నా తీరే సమయం ఆసన్నం కావాలి కదా. మనసుంటే మార్గం ఉండకపోదు. అంటే నీకు సమ్మతమైతే ప్రణయ సామ్రాజ్యంలోకి తీసుకువెళతాను. లాలస ఒకసారి అతని వంక విచిత్రంగా చూసింది. అతని కళ్ళు నవ్వుతున్నాయి చిలిపిగా. ఏవో కోరికలు ఆ కళ్లల్లో లీలగా నృత్యం చేస్తూ ఊరిస్తున్నాయి. చిత్రమైన భావంతో, ఉద్వేగంతో ఆమె మనసు తీయగా స్పందించింది. ఏదో కావాలనిపిస్తోంది. తను సరేనంటే అతను ఏం చేస్తాడో చూడాలి అన్నట్లు సమ్మతంగా తలూపింది లాలస. అంటే దేవిగారు ఓకే అన్నట్లే కదా?
తీయగా మూలిగింది. లేత మామిడి చిగుళ్లను నమిలిన కోయిల కోతలా ఉందా స్వరం. నేను చెప్పినట్లు వినాలి సుమా. అలాగే. తీరా అక్కడికి వెళ్ళాక అభ్యంతరం చెబితే? చెప్పనుగాని ఏం చేస్తావు? కవ్వింపుగా చూసింది లాలస. నిన్ను అమాంతం ఇక్కడ కాదు, పద ఎక్కడికెళదాం? అనిల్ ఉత్సాహంగా 1 minute అని కారు దిగి వెళ్ళి పబ్లిక్ టెలిఫోన్ బూతులోకెళ్ళి ఎవరికో ఫోన్ చేసి తిరిగొచ్చి పద మయూరికి వెళదాం అన్నాడు తిరిగి కారులో కూర్చుంటూ. హోటల్కా? అవును, అక్కడ రిసెప్షన్లో నా ఫ్రెండ్ ఒకడున్నాడు, ఏసీ రూమ్ బుక్ చేయమని చెప్పాను. అతని చొరవకు ఎంతగానో ముచ్చటపడింది. లాలస మరేమీ ఆలోచించలేదు. అతని నుండి పొందబోయే సుఖాన్ని తలపోస్తూ కారుని మయూరి వైపు మళ్లించింది. కాసేపు ఎవరూ మాట్లాడలేదు. ఎవరి ఊహల్లో వాళ్లున్నారు. ఇద్దరిలోనూ నూతనోత్సాహం జలపాతంలా పొంగుతూ పారుతోంది. కాసేపటికి హోటల్ మయూరికి చేరుకున్నారు. వారికే ఏర్పాటు చేయబడిన ఏసీ గదిలోకొచ్చారు. లాలస ప్రియంగా పిలిచాడు అనిల్. ఏంటి? నీకేం కావాలో చెప్పు. నీకు తెలీదా? కళ్ళల్లో కోరికల్ని పసిగట్టాను. మనసులో మరేదైనా కోరికుందేమో చెప్పు, తీరుస్తాను. మోజుపడ్డ మగవాడు పక్కనుండగా మనసులో మరేం కోరుకుంటుంది? లాలస, నిన్ను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకు? నీకు అమోఘమైన ధైర్యం ఉంది. కొంతమంది మగవాళ్లలో లేని ధైర్యం, తెగింపు ఆడదానివైన నీకున్నాయి. అవును, మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడడం నాకు నచ్చదు. సరే చెప్పు, డ్రింక్ తీసుకుంటావా? అలవాటుందా? ఓహ్, ఆ విషయమా నువ్వు అడిగేది? ఏం కావాలి? జిన్. అయితే ఈ విషయంలోనూ ఫార్వర్డ్గానే ఉన్నావు అని బాయ్ని పిలిచి తమకు కావలసినవి ఆర్డర్ ఇచ్చాడు అనిల్. లాలస ఉత్సాహంగా బాత్రూంలోకెళ్ళి మొహం కడుక్కునొచ్చింది. అనిల్ ఈజీ చైర్లో కూర్చుని దేని గురించో సీరియస్గా ఆలోచిస్తున్నాడు. టవల్తో ముఖం తుడుచుకుని ఏంటి ఆలోచిస్తున్నావు అని అతన్ని అడిగింది. నీ గురించే. నా గురించా? అంత ముఖ్య విషయం ఏముంది? రవంత ఆశ్చర్యం ప్రకటించింది లాలస. లోలోపల నుంచి భారమైన నిట్టూర్పును బయటకు వదలకుండా లోలోనే అణుచుకున్నాడు. ఆమె వంక చూసి చిరునవ్వు నవ్వాడు. మాట మార్చాడు. కాలం చాలా విలువైంది అని గుంభనంగా నవ్వాడు అనిల్ కన్ను గీటుతూ. అని తను నవ్విందామె. ఇంతలో బాయ్ సరంజామా అంతా తెచ్చి టేబుల్ మీద సర్ది వెళ్ళాడు. అనిల్ డోరు వేసొచ్చాడు. తను విస్కీ బాటిల్ ఓపెన్ చేసుకున్నాడు. ఆమెకు జిన్లో లిమ్కా కలిపి గ్లాసులో పోసిచ్చాడు. ఏమాత్రం జంకు లేకుండా గ్లాసు అందుకుంది చిరునవ్వుతో. ఒక అరగంట కబుర్లు చెప్పుకుంటూ మందు మైకాన్ని తలకెక్కించుకున్నారు. కైపుతో కళ్ళు బరువుగా తూగుతున్నాయి. లాలస ప్రేమగా అతన్ని చూసి చిన్న ముద్దు అంది. అనిల్ గర్వంగా నవ్వి ఆమె లేత పెదవుల్ని అందుకున్నాడు. లాలసకు తమకంగా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉంది. వెర్రిమొర్రి ఆలోచనలు మెదడుని తొలిచేస్తున్నాయి. తనకేమవుతుందో తెలియని ఉద్రేకంలో అతన్ని గాఢంగా పెనవేసుకుపోయింది. I love you అంది గుసగుసగా మత్తుగా అతని చెవిలో.
అనిల్ మరోసారి గర్వంగా పొగరుగా నవ్వుకున్నాడు. బలమైన కౌగిట్లో ఆమెను బంధించి జిన్లో తడిసిన ఆమె పెదవుల్ని చెంపల్ని గాఢంగా చుంబిస్తూ తీతీగా కరిగించేస్తున్నాడు. ఓహ్ అనిల్, నువ్వు నాకు బాగా నచ్చావు. నాకు తెలుసు. నీకు తెలుసా? ఎలా? ఇలా అంటూ ఆమెను అలాగే మల్లెచెండులా అమాంతం పైకెత్తి మంచం మీద పడుకోబెట్టాడు. ఆకలిగొన్న సింహంలా మోహంతో ఆమె మీద పడిపోయాడు అనిల్. లాలస ఏమీ అభ్యంతరం చెప్పలేదు. సంతోషంగా అతనితో ఎంజాయ్ చేసింది.